మమ్మల్ని సమస్త ఉన్నప్పుడు నెత్తిని పెట్టుకోవటం అది కొంచెం పెద్దది అయినప్పుడు వదిలేయటం నా చేత కాదు పోతా పోతా అనంత ఎన్నో ప్రశ్నలు వదిలిపెట్టిపోయినాడు వాటన్నిటికీ సమాధానం వెతకాల మహాలక్ష్మి అందుని మచ్చలేని బండ్రాలా బ్రతకడం కన్నా పచ్చపడ్డ ఒక భోజనాలు బతకటం నాకు ఇష్టం నాకోసం కొన్ని రోజులు పేపడ్ అన్ని సర్దుకుంటాయి కూర్చో కూర్చో తల్లి అయ్యా మనవరాలు మనస్మరిశ తీసుకొచ్చింది మా వాడు దుబాయ్ లో ఉన్నాడని చెప్పడం అబద్ధం అసలు నిజం ఏంటంటే పరువు పోతని ఎవరికి చెప్పుకోలేక బిడ్డేమయ్యాడో సరిగ్గా వెతకడమే మానేశాను మా నాన్న గొంతు విని చాలా రోజులైంది ఈ మధ్య కళలో కూడా రావట్లేదు మా నాన్న మొహం మర్చిపోతానేమో అని భయమేస్తుంది నాకు మా నాన్నని వెక్కడానికి హెల్ప్ చేస్తారా లేదా అనే ప్రశ్నతోనే నా రోజు మొదలవుతుంది ఇలాంటి అయ్యో మేము ఎవరికి రాకూడదేమో నా కొడుకు వయసు ఇవి చేతులు బాధపడకండి బాధపడకుండా ఉంటారా నువ్వు చెప్పినప్పుడు ఆ బాధ ఎందుకు నాకు అర్థం కాలేదు ఇప్పుడు అర్థం అవుతా ఉండదే ఇది వాళ్ళ ఇంటి సమస్య మాత్రమే కాదు మన ఇంటి సమస్య దీనికో ముగింపు మొదలు పెట్టు ఎవరడ్డం చివరికి నేను అడ్డం వచ్చినా కూడా దీన్ని అంత తేల్చే వరకు వదలు తీసుకోండి అంకుల్ తల్లి రే నేను నెంబర్ చెప్తా నోట్ చేసుకో జీరో ఎయిట్ ఫైవ్ నైన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ వన్ వాడి పేరు సురేష్ మూడు తబలాలోళ్ళు ఆరు వేలు చొప్పున మూడు ఈ అమౌంట్ రేపు ఇచ్చేద్దాం అలాగే ఇద్దరు మనుషులకి రెండు వందల యాభై చొప్పున మూడు రోజులు అంటే రెండు ఇంటూ మూడు ఇంటూ రెండు వందల యాభై ఎట్లా వచ్చాక బల్క్ ఇరవై వేలు ఇస్తాను ఇంకొక నెంబర్ చెప్తా రాసుకో జీరో ఎయిట్ డబల్ త్రీ టూ త్రీ వన్ ఫోర్ వన్ వాడి పేరు దివాకర్ నాలుగు సిగరెట్ లోడ్లు ఖర్చులు మూడు వందలు చొప్పున మూడు రోజులు నీ మనిషి కాబట్టి మూడు వందలు ఇస్తున్నావు రెట్నొచ్చాక బలగ్గా ముప్పై వేలు ఇస్తా మీ నాన్న వెతకడానికి నీ వంతు సహాయం నువ్వు తల్లి నా లెక్కకి నీ లెగ్గ యాడ్ అయింది అమ్మకి ఎందు ఉందిగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాడుకోదే నేను తర్వాత వస్తావు తా దా దాదా వె ఈ బాబు ఇది ఒక కోడ్ లాంగ్వేజ్ ఇలా ఉంటే తబలా సిగరెట్ ఇది చాక్లెట్ అంటే మా వాడు వాళ్ళందరినీ స్మగ్లింగ్ లో మనవరాలు నోట్ చేసిన ఫోన్ నెంబర్స్ నేను ముందు గ్యాదర్ చేశాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ విచిత్రం ఏంటంటే వాళ్ళందరూ కూడా మిస్సింగ్ ఇందులో అపంశం తెలియని సురేంద్ర అనవసరంగా ఎదుర్కొన్నాడు అవును పాపం ఒక్కసారి తన ఫ్యామిలీ దగ్గరికి నన్ను తీసుకెళ్ళవా సురేంద్ర మా ఇంటికి వచ్చిన రోజు వాళ్ళిద్దరి మధ్య వాదం జరిగింది తప్పు చేస్తున్నావురా నువ్వు స్మగ్లింగ్ చేస్తున్నావు ముందే తెలుసుంటే నీ దగ్గరికి హెల్ప్ అడగడానికి వచ్చేవాడిని కాదు ఏంట్రా తప్పు డబ్బు అవసరమైనప్పుడు ఈ గవర్నమెంట్ ఆ ఎర్ర సంబంధం చెట్లు నరుక్కు నమ్ముకోవట్లేదా విరాజ్ ఈ బిజినెస్ ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇదంతా ఈ గవర్నమెంట్ తెలియడం జరిగిపోతుందా రే ఎవరికి అందాల్సిందో వాళ్ళకి అంతానే ఉంది ఈ టోటల్ నెట్వర్క్లో నేను ఒక చిన్న లింక్ మాత్రమే అయినా మా నాన్న జాయితీగా ముప్పై ఏళ్ళు కష్టపడి సంపాదించింది ఏమీ లేదురా ఊరం తప్పు తప్ప నేను ఈ మూడు సంవత్సరాల్లో కావాల్సిన సంపాదించాను మన ఫ్రెండ్స్లో కూడా చాలా మందికి హెల్ప్ చేశాను నువ్వేమీ ఫీల్ కాకుండా నేను ఇచ్చిన డబ్బు తీసుకొని బిజినెస్ లైన్లో పెట్టుకో మనం తర్వాత చూసుకుందాం నేను తీసుకుని రా అన్నట్టు ఆ స్మగ్లింగ్ గవర్నమెంట్ తెలిసే జరగచ్చు కానీ దొరికితే ఇరుక్కుపోయేది నువ్వు నీతో పాటు నా లింకులు నువ్వు చెప్పి ఆ విరాజు లంచం తీసుకునే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళందరూ క్షేమంగానే ఉంటారు కానీ నిన్ను మించి నీలాంటి ఇంకో బలి పశువుని చూడు మన పిల్లలకు పెట్టే ప్రతి ముద్ద నిజాయితీతో పెట్టడమే మనం వాళ్ళకిచ్చే గొప్ప ఆస్తి ఆస్తిత్వం అలాంటి పిల్లలేరా ఆత్మవిశ్వాసంతో సొసైటీలో ధైర్యంగా బతుకుతారు గౌరవంగా తిరుగుతారు అయి జైలు పెడితే నీ కూతురికి ఏమైనా సమాధానం చెప్తావు ఇప్పటికైనా చేదాటకు ఉందే ఇంత లోతుగా అస్సలు ఆలోచించలేదురా ఈ మధ్య మా నాన్న కూడా నా ఎదుగుదల చూసి ఆనందించట్లేదు అనుమానపడుతున్నాడు నేను చేసే ఈ పని మా వాళ్ళకి తెలిసే లోపు నేను ఈ వ్యాపారం వదిలేస్తాను నేను డబ్బు తీసుకుని ఒప్పుకున్న ఈ కన్సైన్మెంట్ పూర్తి చేయాలి ఆఖరి నిమిషంలో వదిలేస్తే ఆ విరాజ్ మనుషులు ఎవరిని బతకనివ్వరు ఈ ఒక్క కన్సైన్మెంట్ ఫినిష్ చేసిన తర్వాత నేను నీతో పాటు వచ్చేస్తారా మన ఇద్దరం కలిసి వ్యాపారం చేసుకుందాం నాకు చాలా రే ఇంకో విషయం రేపు మా కన్సైన్మెంట్ వెళ్ళే రూటు మీ ఊరు పక్కన ఉన్న ఇంటర్నల్ రోడ్ల నుంచే రేపు నైట్ లాస్ట్ కంటైనర్ అనుకలా నేను కూడా పోర్ట్ కి నువ్వు నువ్వు రాతప్పుడు కార్లో వచ్చేసి ఇద్దరు కలుసుకోవాలని చెప్పుకుంటూ వెళ్తావు నేను మీ ఊర్లో దించేసి నేను పోర్ట్కి వెళ్ళిపోతాను రే నా కార్లో రావడానికి అంత ఆలోచిస్తావేంటరా నువ్వు మరీ భయస్తువురా మాకు మంగళూరు పోర్ట్ వరకు రాజమార్గం ఉంది నీకేం భయం లేదు రా చిన్న చిన్న తప్పులు చేసి డబ్బులు సంపాదించే కానీ వాడు స్మగ్లింగ్ చేస్తున్నాడని సురేంద్ర వచ్చి వాడిని మార్చే రోజు వరకు నాకు తెలియదు వాళ్ళిద్దరూ ఆ రోజు కలిసి పోయారు చెక్ తీసుకొని బయలుదేరా వర్మ ఫ్యామిలీ చెప్పిన దాన్ని బట్టి సురేంద్ర వర్మతో కలిసి వెళ్ళాడు వాళ్ళిద్దరూ మిగతా ఇరవై మంది మన సరౌండింగ్స్ లోనే మాయమైనట్టు నాకు అనిపిస్తుందిరా అరే నువ్వు బీలర్ లో రెండు చేతులతో నోట్ చేసుకున్న అన్ని కంటైనర్లు చేరుకున్నాయి అన్ని చెక్ నేనే ఎంట్రీస్ నోట్ చేశాను అయినా సరే మన దూరదర్శన్ గంగాధర్ చెప్పిన ఏజెంట్ కూడా ఇంతమంది ఎలా మిస్ అయ్యారో క్లూ కూడా లేదని ఫోన్ లో చెప్పాడు అనంత్ ఏదో వెతుకుతున్న సీఐ మిస్ అయిన సురేంద్ర ఏంటో అంత మన చుట్టూనే మన పక్కనే ఏదో జరిగినట్లు అనిపించట్లేదు లేదురా అన్ని సైల్ నుంచి ఈ మ్యాటర్ మంగళూరులో ఎండ్ అవుతుంది నువ్వు మంగళూరు బయలుదేరినప్పుడు కూడా అంటే అక్కడ ఏదో జరుగుతుందనే కదా అనంత్ అటాక్ చేసింది నన్ను ఆపటానికి కాదు చంపటానికి మంగళూరులో నాకు ఏదో దొరికేస్తున్నాను కాదు తిరిగొచ్చాక వాడెక్కడ దొరికిపోతాడేమనే భయంతో నన్ను వదిలి ట్రైన్ లూప్ లైన్ లో ఆగి బయలుదేరే లోపే ఒక గ్యాంగ్ తో వచ్చాడంటే వాడు డైరెక్ట్ గా నెట్వర్క్ కరెక్ట్ అయి ఉన్నాడు ఎవరికో వాడు ఇన్ఫార్మ్ చేశాడు ఇది ఫోటో బూత్ కాదు ఫోన్ బూత్ జాబ్ చేసిన తప్పిపోయినాడా కాదు ఏడుకొచ్చి ఫోన్ చేసినాడు రోజుకి ఎంతో మంది వస్తారు పోతారు అందరి ముఖం గుర్తు పెట్టుకుని అయ్యే పని ఆయని అయినా నేను కస్టమర్ ఇచ్చే దుడ్డుని చూస్తాను తప్ప ఎవరి ముఖం చూడు ఇప్పుడు కూడా నీతో ఇంతసేపు మాట్లాడిన నీ ముఖం చూడకుండానే మాట్లాడుతా ఉన్నా సరే పోయిన ఆదివారం ఇరవై మూడో తేదీ రాత్రి తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య కాల్ లిస్ట్ కావాలి పోలీసా కాదు అయితే ఇవ్వచ్చు ఆ రోజు ఆ టైం లిస్ట్ కావాలంటే అప్పటి నుంచి లిస్ట్ వెనక్కి కొట్టాలి అలా కొట్టడానికి డబ్బులు ఇస్తాను డబ్బులా అనగానే ఎలా ఈ ఫోన్ వస్తుందా కావాలి నోట్ చేసుకో సార్ నిజంగా మీరు పోలీస్ కాదు కదా గవర్నమెంట్ నేను ఎప్పుడు రాసి తెచ్చిచ్చిన డీటెయిల్స్ జెరాక్స్ల కోసం నిన్న మధ్యాహ్నం నుంచి దాదాపు వెయ్యి కిలోమీటర్లు తిప్పావు చివరికి ఇక్కడికి తీసుకొచ్చి హిల్స్ చూపిస్తున్నాను విశ్వం బాబు నువ్వు రాసి తెచ్చిచ్చిన ఎంట్రీలు అన్ని అబద్ధం ఆ మనుషులు కంటైనర్లు మన హార్స్లీ హిల్స్ ఏరియాని దాటి వెళ్ళలేదు మళ్ళీ అదే మాట్లాడుతున్నా నేను నీకు ఇచ్చిన డీటెయిల్స్ లో ఆ జెరాక్స్ లో రెండిట్లో సేమ్ టు సేమ్ డీటెయిల్స్ ఉన్నాయి కదా ఉన్నాయి కానీ హార్స్లీ హిల్స్ కి ఇరవై కిలోమీటర్ల ముందున్న అంగల్ చెక్ పోస్ట్ క్రాస్ అయిన వెహికల్స్ హార్స్లీ హిల్స్కి ముప్పై కిలోమీటర్ల తర్వాత ఉన్న గట్టు చెక్ పోస్ట్ దాటలేదు తెలివిగా వాళ్ళు అన్ని మంగళూరు పోర్టు దాకా వెళ్ళినట్టు రిజిస్టర్లో రాశారు నుంచి వరకు ఎంట్రీలు ఒకే ఉన్నాయి అంటే అవును మనలాంటి వాళ్ళని ఇక్కడ నుంచి దూరంగా డైవర్ట్ చేయడానికి ఆ ఫేక్ ఎంట్రీలు వేశారు ఎనివే సలీ ఇచ్చిన ఫోన్ నెంబర్ డీటెయిల్స్ ఇచ్చాక నాకు ఇంకా క్లారిటీ వస్తుంది बैठो हाँ.